నమస్తే, BTV KURNOOL న్యూస్కి స్వాగతం. కర్నూలు జిల్లా కోడుమూరు నియోజకవర్గం సి.బెళగల్ మండలం గుండ్రేవుల యనగండ్ల గ్రామంలో ఇంటింటికి ప్రచారం నిర్వహించిన కూడా చైర్మన్ శ్రీ కోట్ల హర్షవర్ధన్ రెడ్డి మరియు కోడుమూరు ఎమ్మెల్యే అభ్యర్థి ఆదిమూలపు సతీష్ వీరికి ఘన స్వాగతం పలికిన గ్రామ వైసీపీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు, అభిమానులు. ఈ సందర్భంగా కూడా చైర్మన్ శ్రీ కోట్ల హర్షవర్ధన్ రెడ్డి మరియు కోడుమూరు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదిమూలపు సతీష్ మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం ద్వారా అన్ని వర్గాల ప్రజలకు మంచి జరిగిందని అన్నారు. జగనన్న అంటే మన నమ్మకమని, జగనన్ననే మన భవిష్యత్తు అని అన్నారు. గత టీడీపీ ప్రభుత్వంలో పథకాలు లబ్ధి పొందాలంటే మధ్యవర్తులకు లంచాలు ఇచ్చేవారని, కానీ ఇప్పుడు అలాంటిది లేకుండా అర్హులైన లబ్ధిదారులకు ఇంటికి నేరుగా పథకాలు వస్తున్నాయని వారు అన్నారు. జగనన్న పథకాలు ప్రతి ఇంటికి చేరాయని వారు చెప్పారు. జగనన్న ప్రభుత్వంలో చిన్న పెద్ద కులం మత తేడా లేకుండా అందరికీ మంచి జరిగిందని అన్నారు. అలాగే వైద్యం విషయంలో అర్ధరాత్రి అయినా తనను కలవవచ్చని, ప్రతి ఇంటికి నేనే డాక్టర్ను అవుతానని డాక్టర్ ఆదిమూలపు సతీష్ అన్నారు. మరియు నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా జగనన్న నాయకత్వంలో అభివృద్ధి చేస్తానని అన్నారు. అలాగే గ్రామంలో ఏదైనా చిన్న సమస్యలు ఉంటే గెలిచిన వెంటనే పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. రానున్న మే పదమూడు జరిగే ఎలక్షన్లో ఎమ్మెల్యేగా ఆదిమూలపు సతీష్, ఎంపీగా బీవై రామయ్య అధిక మెజార్టీతో గెలిపించాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ మునప్ప, మండల convener Somasekhar Reddy, Gundrevula sarpanch Srinivas Reddy, S M Basha, co-option member Haran Radhakrishna Reddy తదితరులు పాల్గొన్నారు.
అభ్యర్థి డాక్టర్ సతీష్ అన్న గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
పెద్దలు, కూడా చైర్మన్, కోడుమూరు నియోజకవర్గ సమన్వయకర్త అయినటువంటి కోట్ల హర్షవర్ధన్ రెడ్డి గారికి, మరి వేదిక మీద ఉన్నటువంటి యనగండ్ల గ్రామ వైఎస్ఆర్సీపీ నాయకులకు, ముందున్నటువంటి వైఎస్ఆర్సీపీ అభిమానులకు, యనగండ్ల గ్రామ ప్రజలకు పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకున్నాను. అందరికీ నమస్కారం అమ్మా. మే పదమూడున జరగబోయే ఎన్నికల్లో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారు నన్ను కోడుమూరు నియోజకవర్గ అభ్యర్థిగా నిర్ణయించి మరి ప్రచార నిమిత్తము మీ వద్దకు వచ్చినప్పుడు మీరు ఇచ్చినటువంటి అపూర్వ స్వాగతాన్ని నిజంగా ఎప్పటికీ మర్చిపోలేను నేను. ఇది నేను మీ గ్రామానికి రెండోసారి రావడం. మొదటిసారి వచ్చినప్పుడు మరి అపూర్వ స్వాగతం ఇచ్చి మెడికల్ క్యాంప్ ఒకటి ప్లాన్ చేసుకుంటానికి వచ్చున్నాం. ఈరోజు గ్రామంలో ప్రతి గడపకు వెళ్ళి ప్రతి ఇంట్లో ప్రతి గడపకు లబ్ధి పొంది ఉన్నారు.
ప్రతి ఇంట్లో పెన్షన్ వచ్చింది, ప్రతి ఇంటికి రైతు బాన్ రైతు మరి ఇన్ని పథకాలు మీకు అందినప్పుడు మరి జగనన్నను మళ్ళీ సీఎం చేసుకోవాలని మీకు అందరికీ ఉంటే రెండోసారి మళ్ళీ రేపు మే పదమూడున జరగబోయే ఎలక్షన్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేయమని అభ్యర్థించడానికి మీ గ్రామానికి వచ్చినాం. ఇంకొక విషయం మీ దృష్టిలో చెప్పడానికి, మరి చంద్రబాబు నాయుడు గురించి గత పద్నాలుగు సంవత్సరాలుగా పాలన చేస్తే ఒక్కటంటే ఒకటి ఒక్కటంటే ఒకటి పేద ప్రజలకు పథకాలు అందించిన విషయాన్ని ఎవరికైనా గుర్తుందా? ఎవరికి గుర్తులేదు. చెప్పినది ఒకటో రెండో పథకం చెప్పింది, రైతు మా రుణమాఫీ చేస్తానని, అది చేయకపోయా. మళ్ళీ వడ్డీలు పెరగడం జరిగి ఇంట్లో నుంచి బంగారం మీ ఇంటికి వస్తుందని చెప్పా, అది మోసం చేశాను. ఏ పథకం చేయకుండా మరి పసుపు కుంకుమ ఏదన్నా పద్నాలుగు సంవత్సరాల్లో చేసింది. రాజధాని కడతానని చెప్పి కల్లిబుల్లి మాటలు చెప్పి మరి కోడుమూరు నియోజకవర్గంలో నాయకత్వం గురించి మరి అభ్యర్థుల గురించి ఒక మాట చెప్పదలుచుకున్నాను. కోడుమూరు నియోజకవర్గంలో కోట్ల హర్షవర్ధన్ రెడ్డి గారి నాయకత్వాన్ని చూడండి, మరి తెలుగుదేశం నాయకత్వాన్ని చూడండి. వాళ్ళ నాయకత్వం వాళ్ళ నాయకుడు ఎట్లా ఉన్నారు? గ్రామాల్లో కొట్లాటలు పెట్టనీక, ఫ్యాక్షన్లు చేయనీక, మరి గిల్లలు పెట్టనీక, నా వర్గం నీ వర్గం అని పెట్టనీకే ఉన్నారు తప్ప ఒకటే ప్రజల్లో శాంతి నెలకొల్పాలి, అభివృద్ధి చేయాలన్న ఆలోచన లేదని మీ అందరికీ మళ్ళీ ఒకసారి చెప్తాను. జగనన్న కాబట్టి అభివృద్ధి చేస్తాం, వేరే ఏం చెయ్యం. అయితే మీ అందరికీ ఎలక్షన్లు పద్నాలుగు రోజులు ఉన్నప్పుడు నేనేమో కల్లిబుల్లి మాటలు చెప్పనీకి రాలేదు. ఒకటే మాట, నేను డాక్టరు, వైద్యుణ్ణి, మీకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటాను. అర్ధరాత్రి ఫోన్ చేసినా నిన్నటికి నిన్న మరి కొండాపురంలో నేను ఇట్లా మైక్లో నా ఫోన్ నంబర్ ఇచ్చినాను. ఫోన్ నంబర్ ఇస్తే యాక్సిడెంట్ అయితే ప్రజలు బయలుదేరక ముందే నాకు ఫోన్ చేసి ఆసుపత్రిలో చేర్పించి రాత్రి వాళ్ళకు వైద్య సేవలు అందించినాను. బాబురెడ్డి గారు ఫోన్ చేసినారు, వైద్యం అందించమని చెప్పినారు. నేను రైతులకు రైతు బాంధవుడు, మీ యొక్క రైతు కష్టాలు, నీటి కష్టాలు, మీ సాగునీటి గురించి నాకంటే ఆయనకే బాగా తెలుసు. మీకు సాగునీటి కష్టాలు మీ వెంట ఎప్పుడు ఉంటాడని మీ అందరికీ మళ్ళీ ఒకసారి తెలియజేసుకున్నాను మా. అయితే విద్యా వైద్యం, మరి జగనన్న మాకు చెప్పింది విద్యా వైద్యానికి ప్రాధాన్యతనిస్తున్నాం. మీ పిల్లలు ఎక్కడన్నా చేర్పించాలన్నా బడిలో ఎనిమిదో తరగతి నుంచి మరి డిగ్రీ చదివిన పిల్లలందరికీ నేను మీ వెంట ఉన్నాను. మీరు ఎప్పుడు ఫోన్ చేసినా, ఎక్కడ ఏం చేయాలన్నా, ఎలాంటి సలహాలు కావాలన్నా నాకు ఫోన్ చేయొచ్చు. ఇందాక చెప్పినట్టు రాజకీయాలు చేయరు.
ఈ యొక్క మా అభ్యర్థితను మా జగన్మోహన్ రెడ్డి గారు మాకు చెప్పింది, మరి హర్షవర్ధన్ రెడ్డి గారు మాకు చెప్పింది, మేము మీకు అందించడానికి మీ యనగండ్ల గ్రామంలో ఈరోజు ఇన్ని విషయాలు చెప్పి మిమ్మల్ని ఒక్క మాట అభ్యర్థిస్తున్నాం, ఓటు వేయమని, ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయమని. మరి చంద్రబాబు నాయుడు తెలియని వాళ్ళు ఏమని చెప్పి మిమ్మల్ని ఓట్లు అడుగుతున్నారు? చేయని పనులను చెప్పి అడుగుతున్నారు. మేము అవి చేస్తాం ఇవి చేస్తాం అంటున్నారే తప్ప చేసిన పనులను చెప్పి మీకు ఓటు అడిగే దమ్ము మాకుందని మీ అందరికీ తెలియజేసుకుంటూ, మళ్ళీ జగనన్న మన కోసం నూట ముప్పై సార్లు బటన్ నొక్కి మీ పథకాలన్నీ మరి నేరుగా ఎవరి ప్రమేయం లేకుండా, ఎక్కడ అవినీతి లేకుండా గ్రామ సచివాలయం వాలంటీర్ ద్వారా మీ అకౌంట్లోకి వేసినాడు. కాబట్టి మనం రెండు సార్లు జగనన్నకు బటన్ నొక్కుదాం. ఒకటి ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి నేను ఆదిమూలపు సతీష్ ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి వేయించి గెలిపించాలి. మరి రెండు ఈవీఎం పక్కనే ఉంటది, దానికి వెళ్తే అక్కడ బివై రామయ్య ఎంపీ గారి గుర్తుపై, ఫ్యాన్ గుర్తుపై మీరు ఓటు వేసి వేయించి గెలిపించాలని మీ అందరినీ ప్రార్థిస్తూ, మరి మన ఫ్యాన్ గుర్తమ్మా, మన ఫ్యాన్ గుర్తు, మన గుర్తు ఎవరైనా మర్చిపోతే ఫ్యాన్ గుర్తమ్మా అన్నా ఫ్యాన్.
హర్షవర్ధన్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
సభాధ్యక్షుడు బెలగల్ మండల కన్వీనర్ సోమశేఖర్ రెడ్డి గారికి, మన కోడుమూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి డాక్టర్ ఆదిమూలపు సతీష్ గారికి, గ్రామ సర్పంచ్ ఇమానుయల్ గారికి, గ్రామ పెద్దలు నాగప్ప గారికి, రాజు గారికి, వేదిక మీద ఉన్నటువంటి యనగండ్ల గ్రామ పెద్దలకు, ఈ ప్రచారంలో పాల్గొని మాతో నడిచినటువంటి యనగండ్ల గ్రామ ప్రజలకు అందరికీ నా సో నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, వచ్చే నెల పదమూడవ తేదీ మనకందరికి కూడా ఎన్నికలు జరగబోతున్నాయి. రాష్ట్ర శాసనసభకు జగన్మోహన్ రెడ్డి గారు మన కోడుమూరు నియోజకవర్గానికి ఆదిమూలపు సతీష్ గారిని పంపించడం జరిగింది ఎమ్మెల్యే అభ్యర్థిగా. ఎంపీ అభ్యర్థిగా మన వాల్మీకులు ముద్దుబిడ్డ నిరా సౌమ్యుడు, రాజకీయంగా కూడా ఎంతో అనుభవం ఉన్నటువంటి బివై రామయ్య గారిని మనకు ఈరోజు ఎంపీ అభ్యర్థిగా పంపించడం జరిగింది. వీళ్లకు ఓట్లు అడిగే ప్రచారంలో భాగంగా ఈరోజు మీ గ్రామానికి రావడం జరిగింది. తెలుసు, గడిచిన ఐదు సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా సంక్షేమ పథకాలు అయితేనేమి, అదేవిధంగా అభివృద్ధి పథకాలు ఏ విధంగా ప్రజల్లోకి తీసుకుపోయారు, ప్రతి ఇంటికి తీసుకుపోయారు అనేది మీకు అందరికీ తెలుసు.
ఎందుకంటే ఆయన అనుభవం తక్కువైనా కూడా ఎప్పుడు ఆయన అంతకుముందు మంత్రి కాలేదు, ఇంకా ఉప ముఖ్యమంత్రి కాలేదు, కేవలం డైరెక్ట్ గా ముఖ్యమంత్రి అయి మీ అందరి కష్టాలు చూసి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు పాదయాత్ర చేసి ఆ రోజు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వానలు పడక రైతులు పూర్తిగా ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితుల్లో ఉండి పొలాలు అప్పులు బ్యాంకుల్లో అప్పులు తీసుకొని వాళ్ళు పడ్డ కష్టాలు ఆ వడ్డీలు కట్టలేక పొలాలు యాలాలకు పోయి, అదేవిధంగా బంగారు మీద వడ్డీ రుణాలు తీసుకొని వాటిని కూడా యాలం వేస్తే వాటిని కాపాడుకోలేని దుస్థితిలో ప్రజలు ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసి ఈ కష్టాలన్నీ చూసి ఈ రోజు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రతి వర్గానికి రైతులు కావచ్చు, మహిళలు కావచ్చు, పేదలు కావచ్చు, ఏవైనా వృత్తి పనులు చేసుకునే వ్యక్తులు కావచ్చు, వర్గాలు కావచ్చు, ప్రతి ఒక్కరికి కూడా నేను మీకు తోడున్నాను అని చెప్పి ఆయన ముందుగా ప్రతి కుటుంబానికి కూడా లబ్ధి చేకూరే విధంగా మీకు ఇంకోటి మన ఎంపీ అభ్యర్థి బివై రామయ్య గారికి మరొక ఓటు వేసి మంచి మెజార్టీతో ఈ గ్రామం నుంచి మంచి మెజార్టీతో మీరు గెలిపిస్తారని చెప్పి కోరుకుంటూ ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.